కేంద్ర మంత్రివర్గంలో ఎవరికి ఏ శాఖలు అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది. సాయంత్రం కేంద్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. కేబినెట్ సమావేశంలోపే శాఖలు కేటాయించే అవకాశం ఉంది. హోం, ఆర్థిక, రక్షణ వంటి కీలక శాఖలు బీజేపీ నేతలకేనని ప్రచారం జరుగుతోంది. ఇక telugu రాష్ట్రాలకు ఏ శాఖలు దక్కుతాయన్న దానిపై ఆసక్తి రేపుతోంది. ఏపీ, తెలంగాణకు రెండు కేబినెట్, మూడు సహాయ మంత్రి పదవులు దక్కాయి. కేంద్ర మంత్రివర్గంలో ఎవరికి ఏ శాఖలు అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. సాయంత్రం కేంద్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. కేబినెట్ సమావేశంలోపే శాఖలు కేటాయించే అవకాశం ఉంది. హోం, ఆర్థిక, రక్షణ వంటి కీలక శాఖలు బీజేపీ నేతలకేనని ప్రచారం జరుగుతోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, శాఖల కేటాయింపుపై క్లారిటీ వచ్చిందా?
ఎస్ సంతోష్, ఇప్పటి వరకు ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారనే దాని మీద మాత్రం క్లారిటీ రాలేదు. సో మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించినటువంటి ఒక స్పష్టతనిస్తూ ఆర్డర్స్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎప్పుడైతే నిన్న సాయంత్రం కేంద్రంలో అటు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. సో ప్రధానమంత్రితో పాటు మొత్తం డెబ్బై ఒక్క మంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో ముప్పై మంది ఏదైతే క్యాబినెట్ మంత్రులైతే ఐదుగురు ఇండిపెండెంట్ ఛార్జ్తో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో ప్రధానంగా telugu రాష్ట్రాలకు తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్డీఏలో కూటమిగా ఉన్నటువంటి టీడీపీ పార్టీ తరఫున రామ్మోహన్ నాయుడు, వీళ్ళిద్దరికి కూడా కేంద్ర క్యాబినెట్లో చోటు దక్కింది. ఇక మరో ముగ్గురికి సహాయ మంత్రులుగా కూడా అవకాశం దక్కింది. తెలంగాణ నుంచి బండి సంజయ్, ఇక ఏపీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, మరోపక్క బీజేపీ నరసాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మకు కూడా సహాయ మంత్రులుగా కేంద్ర క్యాబినెట్ లో చోటు దక్కింది. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు కేంద్ర క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికంటే ముందే ఎవరెవరికి ఏ ఏ మంత్రి పదవులు ఇవ్వబోతున్నారు, అంటే ఏ ఏ శాఖలు కేటాయించబోతున్నారు అనే దాని మీద ఒక స్పష్టత వస్తుందని అనుకుంటున్నారు. లేదంటే క్యాబినెట్ సమావేశంలోనే దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇస్తారా ఏంటి అనే దాని మీద కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. సో ఓవరాల్ గా కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎవరికైతే మంత్రి పదవులు దక్కాయో వాళ్లకు ప్రియారిటీ పదవులు ఎలా ఉండబోతున్నాయి, అంతేకాదు కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు కూడా ఉంటాయి. ప్రధానంగా రక్షణ శాఖ, కేంద్ర హోంశాఖ, ఆర్థిక శాఖ, రైల్వే శాఖ, ఇలా చాలా శాఖలు ఉన్నాయి. సో వీటిని ఎవరెవరికి కేటాయించబోతున్నారు అనేది కూడా ఒకవైపు చర్చ జరుగుతుంది. అయితే ఎక్కువ మంది అటు బీజేపీ నుంచే కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా క్రియాశీలకంగా ఉండేటటువంటి మంత్రి శాఖలను బీజేపీ వాళ్ళకే కేటాయిస్తున్నటువంటి చర్చ కూడా జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రామ్మోహన్ నాయుడుకు ఎటువంటి కే శాఖను కేటాయించబోతున్నారనే దాని మీద ప్రత్యేకంగా రైల్వే శాఖ కేటాయిస్తారా, లేదంటే జలశక్తికి సంబంధించింది ఉండబోతుందా, ఇంకా లేదంటే మరే శాఖనైనా ఉండబోతుందా అనే దాని మీద కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. అయితే దీనిపైన ఇప్పటి వరకు ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత రాలేదు. సో దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో స్పష్టత కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే సాయంత్రం జరిగేటటువంటి ఏదైతే కేంద్ర కేబినెట్ సమావేశంలో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న రాత్రి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఉదయమే ప్రధానమంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు తన ప్రధానమంత్రి కార్యాలయంలో. అంతేకాదు కిసాన్ సంయోజనకు సంబంధించినటువంటి ఇరవై వేల కోట్ల నిధులను కూడా విడుదల చేశారు. రైతు సంక్షేమం కోసం తామంతా కూడా ఖచ్చితంగా కృషి చేస్తాము, మరింత రైతుల అభ్యున్నతి కోసం పాటు పడతామని చెప్పి ప్రధానమంత్రి స్వయంగా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఐదు గంటలకు జరిగేటటువంటి కేబినెట్ సమావేశంలో రానున్నటువంటి పార్లమెంట్ సమావేశాలకు సంబంధించినటువంటి అంశం కూడా కీలకంగా మారబోతుంది. అంటే ఏ రోజు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతాయి, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఏంటి అనేది కూడా కొంత క్లారిటీ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. పదిహేనవ తేదీ కానీ లేదంటే పద్దెనిమిదవ తేదీ నుంచి కానీ పార్లమెంట్ సమావేశాలు నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. మొదట ప్రోటెం స్పీకర్ని ఎన్నుకుంటారు. సో ప్రోటెం స్పీకర్ ఎవరైతే ఎంపీలుగా గెలిచారో అందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అది రెండు మూడు రోజులు కొనసాగుతుంది. ఆ తర్వాత ఏ విధంగానైతే రాష్ట్రపతి ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు, నూతన స్పీకర్ని ఎన్నుకుంటారు. ఆ తర్వాత బడ్జెట్ సెషన్స్ కూడా ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఏదేమైనా త్వరితగతినే వీటన్నిటిని పూర్తి చేయాలనుకుంటున్నారు. అయితే నిన్న కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఆ తర్వాత ఎన్డీఏ పార్టీలకు సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో పన్నెండవ తేదీన అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి ప్రధానమంత్రితో పాటు బీజేపీలో ఉన్నటువంటి కీలక నేతలు హాజరవుతారు. ఒడిశాకు సంబంధించినటువంటి కొంత కీలక నిర్ణయాలు కూడా ఇప్పటికే జరుగుతున్నాయి. అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరిని నిర్ణయించాలనే దాని మీద. సో ఈ విధంగా పలు అంశాలను దృష్టిలో పెట్టుకుని పార్లమెంట్ సమావేశాలను ఏ రోజు నుంచి ప్రారంభించాలనే దాని మీద కూడా ప్రత్యేకంగా ఈరోజు జరిగేటటువంటి కేబినెట్ సమావేశంలో నిర్ణయించు నిర్ణయించబోతున్నారు. సో మొత్తానికైతే పోర్ట్ఫోలియోలకు సంబంధించినటువంటి క్లారిటీ మరికొద్ది సేపట్లో, అంటే ఏదైతే సమావేశం ప్రారంభానికి ముందుగాని లేదంటే సమావేశం ప్రారంభమైన తర్వాత సమావేశంలోనే దానికి సంబంధించినటువంటి స్పష్టత ఇస్తారనే దాని మీద ఆసక్తిగా ప్రతి ఒక్కరు కూడా చర్చిస్తున్నారు. సంతోష్.
రాజు, ప్రధానంగా లోక్సభ స్పీకర్ ఎవరి పేరు పరిశీలనలో ఉంది?
ఎస్, దీనికి సంబంధించి పలు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పరిణామాలను బీజేపీ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఎందుకంటే ఇది బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాల్సి ఉంటుందా, లేదంటే బీజేపీ ఎంపీకే ఇవ్వాల్సి ఉంటుందా, లేదంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలకు ఇవ్వాల్సి ఉంటుందా అనే దాని మీద కొంత చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. సీనియర్గా ఉండడం, దాంతోపాటు కొంత రాజకీయ అంశాలతో పాటు ప్రత్యేకంగా పార్లమెంటుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంత ఇప్పటికే తలమునకలైనటువంటి వాళ్లకు లోక్సభ స్పీకర్ పదవిని కట్టబెట్టడం ద్వారా ఖచ్చితంగా అది సభను సజావుగా నిర్వహించేందుకు ఉపయోగపడుతుందనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది.
Right
ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ నుంచి పురంధేశ్వరి పేరు కూడా పరిగణలోకి పరిశీలనలో ఉందని చెప్పి కొంత వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right
కానీ ఇప్పటి వరకు బీజేపీ నుంచి కానీ ఎన్డీఏ పక్షాల నుంచి కానీ దీనిపైన ఎటువంటి స్పష్టత మాత్రం లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ఈ కేబినెట్ సమావేశం పూర్తయిన తర్వాత పార్లమెంట్ సమావేశాలకు సంబంధించినటువంటి తేదీలను ఖరారు చేసిన తర్వాత మరింత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
thank you Raju.
Santosh.